నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHES. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం బుదాపెస్ట్ హంగేరీలో జరుగుతున్న 45వ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ 7లో బోర్డ్ 1లో ఆస్ట్రియాకి నార్వేకి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ఇక్కడ ఆస్ట్రియా దేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది వాలెంటిన్ డ్రాగ్నేవ్, అలాగే నార్వేని రిప్రజెంట్ చేస్తుంది మ్యాగ్నస్ కార్ల్సన్. ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి నేను మీకు మ్యాగ్నస్ కార్ల్సన్ గురించి కొత్తగా చెప్పడానికైతే ఏం లేదు. కానీ ఇక్కడ ఆస్ట్రియన్ ప్లేయర్ అయిన వాలెంటిన్ డ్రాగ్నేవ్ గురించి చెప్పాలంటే ఆయన వరల్డ్ ర్యాంక్ వచ్చేసి 316. అలాగే 2014లో ఫీడే మాస్టర్ అయ్యారు, 2016లో ఇంటర్నేషనల్ మాస్టర్ అయ్యారు, అలాగే 2018లో గ్రాండ్ మాస్టర్ అయ్యారు. అలాగే ఈ 45వ చెస్ ఒలింపియాడ్లో వాలెంటిన్ డ్రాగ్నేవ్ రిచర్డ్ రాపోర్ట్తో అలాగే డూడాతో డ్రా చేశారు. కాబట్టి వాలెంటిన్ డ్రాగ్నేవ్ ఒక గట్టి అపోనెంటే. మరి చూద్దాం వాలెంటిన్ డ్రాగ్నేవ్ లాంటి గట్టి అపోనెంట్ మ్యాగ్నస్ కార్ల్సన్ లాంటి గొప్ప ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ చెస్ గేమ్ చూసిద్దాం. వాలెంటిన్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to d6, Pirc defense, pawn to d4, knight f6, knight c3, pawn to e5, knight f3, knight b to d7, lion variation of the Pirc defense, bishop c4, bishop e7. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాసిలింగ్ చేసుకుంటారు. Valentin castles king side, Magnus castles king side. ఈ పొజిషన్లో వాలెంటిన్కి రుక్ E1, అలాగే పాన్ టు H3, అలాగే పాన్ టు A4 అనేవి నోన్ మూవ్స్. అలాగే వాలెంటిన్ కూడా అదే మూవ్ ఆడతారు, పాన్ టు A4. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to c6, pawn to h3, pawn to h6, bishop e3, rook e8. ఈ పొజిషన్లో వాలెంటిన్కి రుక్ E1 లేకపోతే క్వీన్ D2 లేకపోతే డి క్యాప్చర్ C5, అది కాకపోతే పాన్ టు D5 అనేవి నోన్ మూవ్స్. కానీ ఈ పొజిషన్లో వాలెంటిన్ ఆడిన మూవ్ పాన్ టు A5. ఇదొక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ ఈ క్యాప్చర్స్ D4. ఈ పొజిషన్లో వాలెంటిన్ D4లో ఉన్న పాన్ని తన బిషప్తో క్యాప్చర్ చేయొచ్చు, నైట్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే తన క్వీన్తో కూడా క్యాప్చర్ చేయొచ్చు. వాలెంటిన్ తన క్వీన్తో క్యాప్చర్ చేస్తారు. Queen captures d4, bishop f8, rook f2 e1, queen c7, bishop f4. ఈ మూవ్తో వాలెంటిన్ C7లో ఉన్న క్వీన్ని ఇలా ఎక్స్రే చేస్తున్నారు.
దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response knight e5, bishop back to e2. Valentin తన బిషప్ని సేవ్ చేస్తున్నారు. Bishop d7, bishop g3. ఈ పొజిషన్లో వాలెంటిన్ నైట్ d2 అనే మూవ్ ఆడొచ్చు, లేకపోతే తన ఎఫ్ పాన్ని ఇలా f4 కూడా పుష్ చేయొచ్చు. అంటే నైట్ని మూవ్ చేసిన తర్వాత ఈ5లో నైట్ని ఇలా అటాక్ చేయడానికి. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన response pawn to a6, bishop h4, attacking the f6 knight. ఇప్పుడు మ్యాగ్నస్ తన f6 నైట్ని డిఫెండ్ చేస్తారు రుక్తో. Rook e6, defending the f6 knight. ఈ పొజిషన్లో వాలెంటిన్ నైట్ని ఇలా d2కు మూవ్ చేయొచ్చు. ఆ తర్వాత తన ఎఫ్ పాన్ f4కి ఇలా పుష్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో వాలెంటిన్ తన నైట్తో ఈ5లో నైట్ని క్యాప్చర్ చేసేస్తారు. Knight capture c5. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ క్యాప్చర్ c5. ఈ మూవ్తో మ్యాగ్నస్ వాలెంటిన్ని అలౌ చేస్తున్నారు తన బిషప్తో f6లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయమని. అప్పుడు మ్యాగ్నస్ తన జీ పాన్తో క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. అప్పుడు జీ ఫైల్ ఓపెన్ అయిపోద్ది. వాలెంటిన్ తన రుక్స్తో ఇలా అటాక్ చేయొచ్చు. కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ ఆడిన రుక్ క్యాప్చర్ c5 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన response pawn to b4. Bishop captures f6 ఆడకుండా ఈ మూవ్ ఆడారు. దీనికి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ a to e8. ఈ పొజిషన్లో వాలెంటిన్ కానీ తన బిషప్తో f6లో నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures f6, g captures f6. ఇప్పుడు జీ ఫైల్ ఓపెన్ అయింది. Pawn to f4, attacking the e5 rook, rook e7, rook a to d1. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ తన డి పాన్ని ఇలా d5కి పుష్ చేయొచ్చు. అప్పుడు గేమ్ మామూలుగానే కొనసాగుతుంది, పెద్ద గొప్పగా అయితే ఏం లేదు ఈ పొజిషన్. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన రుక్ ఏ టు e8 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన response bishop g3, pawn to c5. దీనికి వాలెంటిన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ d1. అలా కాకుండా ఈ పొజిషన్లో వాలెంటిన్ తన బీ పాన్తో c5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. B capture c5. అప్పుడు మ్యాగ్నస్ సింపుల్గా తన రుక్తో c5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook capture c5. ఇప్పుడు ఈ c3లో ఉన్న నైట్ని డిఫెండ్ చేయడం కొంచెం కష్టమే. ఒకవేళ వాలెంటిన్ కానీ ఆ నైట్ని డిఫెండ్ చేయడానికి ప్రయత్నించారనుకోండి, అప్పుడు a5లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిపోద్ది. ఈ పొజిషన్లో వాలెంటిన్ కానీ తన రుక్ని ఇలా a3కి మూవ్ చేశారనుకోండి, రుక్ a3. అప్పుడు మ్యాగ్నస్ సింపుల్గా తన రుక్తో a5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో వాలెంటిన్ తన నైట్ని a4కి మూవ్ చేశారనుకోండి, నైట్ a4. అప్పుడు కూడా మ్యాగ్నస్ తన రుక్తో a5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures a5. అలా కాకుండా ఈ పొజిషన్లో వాలెంటిన్ కానీ నైట్ని d5కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు మ్యాగ్నస్ నైట్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Knight captures d5.
కాబట్టి ఈ పొజిషన్లో ఎలా లేదనుకున్న వ్యాలంటీన్ కొంత మెటీరియల్ని కోల్పోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు C5 అనే మూవ్కి వ్యాలంటీన్ ఇచ్చిన response queen back to D1, C captures B4. ఈ పొజిషన్లో వ్యాలంటీన్కి E5లో రుక్ని క్యాప్చర్ చేయడం తప్పితే పెద్దగా మంచి మూవ్స్ లేవు. వ్యాలంటీన్ కూడా అదే చేస్తారు. Bishop capture C5, D capture C5. ఇప్పుడు C3లో ఉన్న నైట్ అటాక్లో ఉంది చూడండి ఈ పాన్ వల్ల. అందుకే ఈ పొజిషన్లో వ్యాలంటీన్ తన C3లో ఉన్న నైట్ని మూవ్ చేస్తారు D5కి. Knight D5, knight captures D5, E captures D5, pawn to E4. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ D3 స్క్వేర్ని తన పాన్తో కంట్రోల్ చేస్తున్నారు. అందుకే మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన పాన్ టు E4 అనే మూవ్కి వ్యాలంటీన్ ఇచ్చిన response bishop G4, offering to exchange light coloured bishops. కానీ మ్యాగ్నస్ కార్ల్సన్ దీనికి ఒప్పుకోరు. Pawn to F5, defending the E4 pawn, bishop H5, attacking the E8 rook, rook C8. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ C2లో ఉన్న పాన్ని తన క్వీన్తో అటాక్ చేస్తున్నారు, అలాగే రుక్తో కూడా అటాక్ చేస్తున్నారు. దీనికి వ్యాలంటీన్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు D6. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కానీ తన క్వీన్తో C2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen capture C2. అప్పుడు వ్యాలంటీన్ సింపుల్గా తన క్వీన్ని D5కి ఇలా మూవ్ చేసి చెక్ చెప్తారు. ఇప్పుడు B7లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిపోద్ది. ఆ తర్వాత D7లో ఉన్న బిషప్ అలాగే A6లో ఉన్న పాన్ ఫోర్క్ అవుతాయి. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే వ్యాలంటీన్ ఆడిన పాన్ టు D6 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన response queen C5, pawn to C3, B capture C3. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్కి C5లో ఒక పాస్ పాన్ ఉంది. Queen B3 check. ఇప్పుడు B7లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిపోద్ది. Queen C4, queen captures B7. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ తన బిషప్ని C6 ఇలా మూవ్ చేసి అటాక్ చేయలేరు, ఎందుకంటే C8లో ఉన్న మ్యాగ్నస్ కార్ల్సన్ యొక్క రుక్కుకి ఏ డిఫెన్సు లేదు. అందుకే వ్యాలంటీన్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ B7 అనే మూవ్కి మ్యాగ్నస్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ E6. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ తన బిషప్ని ఇలా C6 move చేసి ఇలా అటాక్ చేయొచ్చు, ఎందుకంటే ఇప్పుడు C8లో రుక్కి క్వీన్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి. అలాగే ఈ పొజిషన్లో వ్యాలంటీన్ ఎక్స్చేంజ్ అప్లో ఉన్నారు కాబట్టి ఆయన తన రుక్ని సాక్రిఫైస్ చేయొచ్చు E4లో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేసి. అలా క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Rook capture C4, F capture C4, bishop G4. ఈ మూవ్తో వ్యాలంటీన్ D7లో ఉన్న బిషప్ని ఎక్స్రే చేస్తున్నారు. అలాగే D7లో ఉన్న బిషప్ క్వీన్తో కూడా అటాక్లో ఉంది ఇలా. కాబట్టి ఇప్పుడు D7లో ఉన్న బిషప్ క్యాప్చర్ అయిపోద్ది.
Queen captures d6, queen captures d7, queen captures d7, bishop captures d7, rook c7, bishop a4. ఈ పొజిషన్లో బిషప్స్ ఆపోజిట్ కలర్స్తో ఉన్నాయి. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక పాన్ అప్లో కూడా ఉన్నారు. అలాగే మ్యాగ్నస్ కార్ల్సన్కి 4 పాన్ ఐలాండ్స్ ఉన్నాయి. బ్యాక్కి వెళ్తున్నాం. గేమ్లో మ్యాగ్నస్ ఆడిన క్వీన్ e6 అనే మూవ్కి వ్యాలంటీన్ ఇచ్చిన response queen captures a6, bishop captures d6. ఇప్పుడు Valentin pass d pawn capture అయిపోయింది. ఇప్పుడు థ్రెట్ ఏంటంటే బిషప్ h2 check అనేది థ్రెట్. అప్పుడు డిస్కవర్డ్ అటాక్ అవుతుంది మ్యాగ్నస్ కార్ల్సన్ క్వీన్ నుండి వ్యాలంటీన్ క్వీన్ పైన. కాబట్టి ఈ పొజిషన్లో వ్యాలంటీన్ తన క్వీన్ని మూవ్ చేయాలి. Queen a7, pawn to c2. ఇప్పుడు c2లో ఉన్న ఈ పాన్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. దీనికి వ్యాలంటీన్ ఇచ్చిన response pawn to a6, bishop f4. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ c1 queening స్క్వేర్ని తన బిషప్తో కంట్రోల్ చేస్తున్నారు. దీనికి వ్యాలంటీన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ b7. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. కానీ ఆయన ఖచ్చితంగా ఒక మూవ్ ఆడాలి. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
రుక్ b8.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
ఇప్పుడు చూడండి, b8లోని రుక్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే b8లోని రుక్ b1 స్క్వేర్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే b1 స్క్వేర్ని మ్యాగ్నస్ కార్ల్సన్ c2లో ఉన్న పాన్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. దీనికి వ్యాలంటీన్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ a7. అలా కాకుండా ఈ పొజిషన్లో వ్యాలంటీన్ కానీ తన ఏ పాన్ని పుష్ చేశారనుకోండి a7కి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to a7, rook captures b7, pawn to 8 promoting to a queen check, rook b8. ఈ పొజిషన్లో క్వీన్స్ కానీ ఎక్స్చేంజ్ అయితే అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఒక పాన్ని మాత్రమే కోల్పోతారు. కాబట్టి ఈ లైన్ వల్ల మ్యాగ్నస్ కార్ల్సన్కి వచ్చిన నష్టమేమీ లేదు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన రుక్ b8 అనే మూవ్కి వ్యాలంటీన్ ఇచ్చిన response queen a7, queen d6. ఈ పొజిషన్లో వ్యాలంటీన్ తన జీ పాన్ని g3కి ఇలా పుష్ చేయలేరు. ఒకవేళ అలా పుష్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Pawn to g3, bishop d2, attacking the e1 rook, rook e2, rook b1 check. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో వాలెంటిన్ తన జీ పాన్ని G3కి పుష్ చేయకూడదు. మ్యాగ్నస్ కార్ల్సన్ ఆడిన క్వీన్ D6 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన response bishop E2, bishop E6, bishop F1, king H7. Magnus తన పొజిషన్ని స్లోగా ఇంప్రూవ్ చేస్తున్నారు. ఇప్పుడు వాలెంటిన్ క్లాక్లో టైం 1 మినిట్ కంటే తక్కువ ఉంది కాబట్టి ఈ పొజిషన్లో వాలెంటిన్ టైం ప్రెషర్లో ఉన్నారు. మ్యాగ్నస్ ఆడిన కింగ్ H7 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన response rook E2 C1, bishop capture C1, rook capture C1, rook B1. ఈ పొజిషన్లో ఇంకా వాలెంటిన్ పెద్దగా చేయడానికైతే ఏం లేదు. అందుకే వాలెంటిన్ ఇంకొన్ని మూవ్స్ వరకు గేమ్ని పొడిగిస్తారు. మ్యాగ్నస్ ఆడిన రుక్ B1 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన response queen E3, defending the C1 rook, queen D1. ఈ పొజిషన్లో వాలెంటిన్ కానీ తన రుక్తో D1లోని క్వీన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ D1. అప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ సింపుల్గా తన సి పాన్తో D1 రుక్ని క్యాప్చర్ చేసి తన సి పాన్ని ప్రమోట్ చేసుకుంటారు క్వీన్ కింద. C captures D1 promoting to a queen. కాబట్టి ఈ పొజిషన్లో వాలెంటిన్ ఒక రుక్ని కోల్పోయారు, కానీ మ్యాగ్నస్ కార్ల్సన్కి తన క్వీన్ మళ్ళీ బ్యాక్ వచ్చేసింది. అలాగే ఇక్కడ మ్యాగ్నస్ కార్ల్సన్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ F1 చెక్ని థ్రెట్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాగ్నస్ ఆడిన క్వీన్ D1 అనే మూవ్కి వాలెంటిన్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు A7. ఇప్పుడు మ్యాగ్నస్ కార్ల్సన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు మళ్ళీ ఇది మీ వంతు, మీరు మ్యాగ్నస్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మ్యాగ్నస్ కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen capture C1.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే వాలెంటిన్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో వాలెంటిన్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Queen capture C1, rook capture C1, pawn to A8 promoting to a queen, rook captures F1 check, king captures F1, C1 promoting to a queen check, king E2. ఇప్పుడు ఇది mate in 1, bishop C4 checkmate. చూసారా వాలెంటిన్ ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? అందుకే దీన్ని ముందే చూసి వాలెంటిన్ గేమ్ని రిజైన్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం బుదపెస్ట్లో జరుగుతున్న 45వ చెస్ ఒలింపియాడ్లో రౌండ్ 7లో బోర్డ్ 1లో ఆస్ట్రియాకి నార్వేకి మధ్య జరిగిన ఒక చెస్ మ్యాచ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.